Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి అంటే, బిడ్డ, నీకు ప్రమాదం పొంచి ఉంది. నువ్వు ఈ sai మాట విని జాగ్రత్త పడకపోతే ప్రమాదంలో చిక్కుకుంటావు. విని జాగ్రత్త పడు అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. బాబాగారు ఏం చెప్పబోతున్నారు, ఆ ప్రమాదం ఏమిటి, ఎలా తప్పుకో ఎలా జాగ్రత్త పడాలి అనేది పూర్తిగా మన సాయినాథుని మాటల్లోనే విందామండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఇక బిడ్డ, నీకు వచ్చిన ప్రమాదం ఏంటో చెప్తాను, జాగ్రత్తగా విని మనసులో నిలుపుకొని జాగ్రత్త పడు. నువ్వు చేసే తప్పులు కూడా నువ్వు సర్దిద్దుకో. నీ కోరికలు తీరాలని నన్ను ఎక్కువగా ప్రార్థిస్తూ ఉన్నావు కదా, నీ కోరికలు తీరడానికి తప్పకుండా సరైన సమయం రావాలి బిడ్డ. నీ కోరికలు తీరాలి, నీ కోరికలు ఎలా అయినా సరే నెరవేర్చుకోవాలి అనే ఉద్దేశంతో నువ్వు ఏదేదో చేస్తున్నావు. వాటి వల్ల నువ్వు చాలా చిక్కుల్లో కూడా ఇరుక్కుంటావు. అనుకోని నష్టం, అలాగే నీ యొక్క ప్రత్యర్థుల వెన్నుపోట్లు అన్నీ కూడా నువ్వు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ నష్టాన్ని ఎలా పూడ్చాలి అనే ఒక మనోవేదనతో నువ్వు నీ కుటుంబ సభ్యులు ఎంతగానో బాధపడుతూ ఉంటారు. అవును కదా బిడ్డ, నీ కోరికలు జయించాలి లేదా అదుపు చేసుకోవాలి. అప్పుడే నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. కోరికలు వెంటబడి నువ్వు పరిగినంత పరిగెత్తినంత మాత్రాన నీకు శాంతి అనేది దొరుకుతుందా చెప్పు? దానికి కొంచెం కాల సమయం కూడా అవసరమే. ఎప్పుడు కూడా వెంటనే ఇప్పుడు నేను ఎక్కువ డబ్బు సంపాదించాలి, అందరికంటే పైన ఉండాలి అని అనుకోవటం ఎప్పుడూ సాధ్యం కాదు. దానికి సమయకాలం అనేది ఎంతో అవసరం. కొంత సమయం అనేది తీసుకోవాలి. అందుకే నేను చెప్పినట్టుగానే ఓర్పు సహనం అనేది ఎంతో ముఖ్యం బిడ్డ. నువ్వు ఎంత గొప్ప స్థాయికి వెళ్ళాలి అంటే అంత కాలతామం అవుతూ ఉంటుంది. దానికి నువ్వు ఓర్చుకోలేక ఏదేదో ప్రయత్నించి నీకు నువ్వే చిక్కుముడులు అనేది వేసుకుంటావు. వంద తప్పులు చేసిన వాడైనా సరే మన్నించవచ్చు, కానీ ఒక్కసారి మోసం చేస్తే క్షమించకూడదు. తప్పులు చేసేవాడు అయినా మారుతాడేమో కానీ మోసాలు చేసేవాడు మారడు. నువ్వు మంచి స్థాయిలో వెళ్ళాలి అనే ఉద్దేశంతో భాగస్వామ్యం అనేది చేరతావు. వాళ్ళు నిన్ను ఎంతగానో మోసగిస్తాడు. దానివల్ల నువ్వు నష్టాల పాలైపోతావు. మోసం చేసిన వాడిని క్షమించకూడదు. అది నీ చేతిలో లేదు కదా, ఇదంతా భగవంతుని చేతిలో ఉంటుంది. కానీ నువ్వు చేసేది ఏమీ లేదు. కానీ నువ్వు చేయవలసిందేంటో తెలుసా? ఇప్పుడు పడ్డ మోసాలకి, దగాలకి అన్నిటికీ నువ్వు జాగ్రత్త పడాలి. ఇవి మళ్ళీ మళ్ళీ నీకు రాకుండా నువ్వు చూసుకోవాలి. ఎలా మంచి స్థాయికి వెళ్ళాలి అనేది ఆలోచిస్తూనే నిదానంగా కొంచెం కాల సమయం అనేది తీసుకోవాలి. అలా కాకుండా వాళ్ళ మీద పగ తీర్చుకోవటం, వాళ్ళని ఏదో దెబ్బ కొట్టాలి అని నువ్వు వాళ్ళ వాళ్ళ మీదే నీ యొక్క దృష్టి పెట్టినప్పుడు నీ జీవితం కోల్పోతావు. అలా కాకుండా నన్ను మోసగించారు, నేను నష్టపోయాను అని కృంగిపోయావనుకో, నువ్వు ముందుకెళ్ళేదెలా? నీ కుటుంబాన్ని కాపాడుకునేది ఎలా? కాబట్టి దీని నుంచి బయటపడే మార్గం ఆలోచించు. ముందు నీ దృష్టిలో ఇతరులు కాకుండా నువ్వు, నీ కుటుంబం మాత్రమే ఉండాలి. అప్పుడే నువ్వు ఇంకొక అడుగు ముందుకేయటానికి నీకు జీవితం కొంచెం ఓపికని అలాగే ఉత్సాహాన్ని కూడా ఇస్తుంది. నీ జీవితంలో ఎన్ని బంధాలు ఉన్నా సరే నువ్వు నీ ఇష్టాలను కష్టాలను పంచుకోవటానికి భగవంతుడు కంటే ఒకరు నీ జీవితంలో ఎవరు తప్పకుండా ఉండరు. అలాగే భగవంతుడే భగవంతుని రూపంలో మరొక వ్యక్తిని నీ జీవితంలోకి పంపిస్తాడు. అలాంటి వారిని నీ అహంకారంతో ఎప్పుడూ దూరం చేసుకోవద్దు. వాళ్ళు ఎందుకు వచ్చారు, నా మంచి ఎలా కోరుతున్నారు, ఏ విషయం చెప్పినా అందులో మంచి వెతుక్కుంటూ కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకుంటే భగవంతుడు ఎందుకు ఇలా ఈ సందర్భాన్ని కలిగించాడు అన్నది నీకే అర్థమవుతుంది. నువ్వు అనుభవించే ఈ భోగం నిన్న వేరొకరిదై ఉండొచ్చు. ఇప్పుడు నువ్వు ధనవంతుడు అంటే నిన్న పేదవాడే కదా. రేపు వేరొకరి సొంతం ఈ యొక్క ధనవంతుడు అనే ఒక పట్టం వచ్చి వేరొకరి సొంతం కాబోతుంది. కాబట్టి మార్పు అనేది సహజమే తల్లి. ఇదంతా ప్రకృతి సిద్ధంగానే జరుగుతూ ఉంటుంది. కానీ నువ్వు చేయవలసింది ఏ కాలంలో అయినా సరే, ఏ సమయంలోనే సరే, ఏ పరిస్థితుల్లో అయినా సరే నువ్వు నువ్వుగా ఉండటం. దేనిని కూడా సులభంగా తీసుకొని ఈ కాలం ఇంతటితో జరిగిపోతుంది, తర్వాత కాలం మారుతుంది అనేది గ్రహించాలి. అది సంతోషమైన దుఃఖ సమయమైనా సరే. దుఃఖ సమయంలో ఉన్నవాళ్ళు ఈ దుఃఖం నాకు శాశ్వతం కాదు, ఖచ్చితంగా ఆనందం వస్తుందని ఆనందపడాలి. అలాగే ఆనందంగా ఉన్నవాళ్ళు ఈ ఆనందం నిరంతరం కాదు, తర్వాత ఎలాంటి కష్టమైనా వచ్చు రావచ్చు, దాన్ని ఎదుర్కొనే ఒక మన ధైర్యాన్ని నేను పెంచుకోవాలి అని నువ్వు కొంచెం రెడీగానే ఉండాలి బిడ్డ. నీకు రాబోయే కష్టాన్ని ఆప భగవంతుడు ఆపడు, కానీ నీవు దానిని సులభంగా దాటడానికి నీకు శక్తినిస్తాడు. నీ దారిని సమానంగా సదరంగా చేయగల ఒకే ఒక ధర్మ మార్గం చూపేది భగవంతుడు మాత్రమే. కాబట్టి ఎప్పుడు కూడా భగవంతుడి అనుగ్రహం నీకు ఎప్పుడూ ఉండాలి. ప్రయత్నం ఎప్పటికీ వృధా కాదు. వైఫల్యం శాశ్వతంగా ఉండదు. కొన్నిసార్లు చిన్న ప్రయత్నమా పెద్ద ప్రయత్నమా అనేది లేదు, ఆ ప్రయత్నమే నీ ఉన్నత స్థాయికి పునాది అవుతుంది. కాబట్టి ప్రతి ప్రయత్నం అనేది ఎంతో ముఖ్యం. ప్రతి అవకాశం నువ్వు సద్వినియోగపరుచుకోవాలి. కోపం మనసులో కాదు, మాటలో మాత్రమే చూపించు. ప్రేమ మాటలో కాకుండా మనసులో నుంచి వాళ్ళపై చూపించినప్పుడే ఆ ప్రేమ బయటపడుతుంది. ఇక బాబా, నా కష్టానికి ఎప్పుడు ముగింపు అనే కదా నీ ప్రశ్న. కష్టం ఎప్పుడూ ఉండదు తల్లి. సంతోషం రాకుండా కూడా మానదు. వచ్చే వరకు ఆ యొక్క కష్టాన్ని నువ్వు ఓర్చుకోవాలి. సంతోషాలు నిన్ను తప్పకుండా వెతుక్కుంటూ వస్తాయి. నీ జీవితంలో ఎన్ని ఓటములు ఎదురైనా ఎప్పుడూ భయపడవద్దు. గెలవటానికి ఎన్నో అవకాశాలు భగవంతుడు నీకు కల్పిస్తాడు. ఇక బాబా, నేను ఎప్పుడూ మంచిగా ఉన్నాను అనే కదా నువ్వు అనుకుంటున్నావు. మంచి వాళ్ళకి మాత్రం కష్టాలు, చెడ్డ వాళ్ళకి మాత్రం సుఖాలు, ఎందుకు ఈ తారతమ్యం? మంచిగా ఉండమని నువ్వే చెప్తావు, కానీ కష్టాలు మళ్ళీ నాకే ఇస్తావు, ఎందుకు ఇదంతా అని చెప్పి నన్ను పదే పదే ప్రశ్నిస్తున్నావు కదా బిడ్డ. ఎవరి మంచితనం వారికి శ్రీరామ రక్ష, ఎవరి చెడు గుణం వారికి వేధించే భగవత్ శిక్ష. కాబట్టి నీ యొక్క మంచితనం నీకు శ్రీరామ రక్ష కాపాడుతుంది. ఇప్పుడు నువ్వు ప్రస్తుత కాలం కొంచెం కఠినంగా కష్టంగా ఉండొచ్చు, కానీ రాబోయేదంతా నీ మంచే. నీకు ఆపదలో కాపాడేది ఆ మంచే, నిన్ను శ్రీరామ లక్షలాగా కాపాడేది ఆ మంచితనమే. కాబట్టి నీలో ఉన్న ఆ మంచితనం అనే గుణాన్ని ఎప్పుడూ వదులుకోవద్దు. పూజలు పూజలు చేసేటప్పుడు దేవుడు వింటాడు అనే నమ్మి మనం పూజలు చేస్తూ ఉంటాం కదా. కానీ హాని చేసేటప్పుడు, ఇతరులకి ఎవరైనా మనకు హాని చేసేటప్పుడు, వాళ్ళని బాధ పెట్టేటప్పుడు ఇది కూడా దేవుడు చూస్తాడు అని ఎందుకు గుర్తుంచుకోవు? కాబట్టి నీ మాట వల్ల కానీ చేతల వల్ల కానీ ఎప్పుడు ఎవరికి హాని అనేది తలపెట్టవద్దు, బాధ అనేది పెట్టవద్దు. గెలిచినవాడు ఆనందంగానే ఉంటాడు, ఓడినవాడు కొంచెం విచారంగానే ఉంటాడు. ఇవి రెండు శాశ్వతం కాదని తెలిసినవాడు మాత్రం సుఖంగా, ప్రశాంతంగా, సంతృప్తిగా ఉంటాడు. ఈ sai బిడ్డవైన నీవు ప్రశాంతంగా ఉండాలనే ఈ sai ఆశ. నీకు చేయడానికి ఒక పని ఉంది, ఒక నీకు అని ఒక మనిషి ఉన్నాడు, అలాగే నువ్వు ఎందుకు జీవించాలో అనే ఒక ఆశ కూడా ఉంది. ఈ మూడు ఉన్న నీకు ఎప్పుడు కూడా నిత్యం సంతోషంగా ఉంటావు. కాబట్టి ఎలాంటి ఆపదలు నువ్వు కొని తెచ్చుకోకుండా, పేరాశకి పోకుండా, అత్యాశ పడకుండా ఉన్న దాంట్లో తృప్తిగా ఉండు. నా అనుగ్రహం ఎప్పుడూ నీకు ఉంటుంది బిడ్డ. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.